నమస్కారాలు. ముఖ్యంగా రాయపరెడ్డి కృష్ణ చాలా కాలం నుంచి నాకు పరిచయం ఉన్న వ్యక్తి. చిన్నవాడైనా చాలా సమర్థవంతంగా మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న కుర్రవాడు. ఇలాంటి కుర్రవాళ్ళకి జనసేనలో అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. సో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా యువతని, మన సోదరులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ జనసేనకి 2014 నుంచి వెన్నుదన్నుగా ఉన్నది మీరే. మీ మీద ఇంకొక 5, 6, 10 ఏళ్ళు ఉన్న వాళ్ళు. ఇవాళ జనసేనకి బలం అన్నీ మీరే. సో మీకు మొదటి ఫస్ట్ ప్రయారిటీ యూత్కి ఇవ్వాలనేది మన pawan kalyan గారి యొక్క ఆశయం. సో అంటే మాడుగుల మాకు కొత్త కాదు. మా నాన్నగారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు మాడుగుల ప్రాంతంలో ఒక 6 నెలలు ఇక్కడ ఉద్యోగం చేయాల్సి వచ్చింది, చేశారు కూడా. ఇక్కడ మా నాన్నగారు ఇక్కడ ఎంప్లాయీగా పనిచేశారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్గా. సో ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆ రోజుల్లోనే మా నాన్నగారు చెప్పేవాళ్ళు. సో ఇక్కడ పరిస్థితులు ఆ రోజుల్లోనే మా నాన్నగారు అక్కడ సరైనటువంటి సదుపాయాలు లేవు, సరైనటువంటి లివింగ్ అట్మాస్ఫియర్ లేదు, అంటే మనిషి కరెక్ట్గా ఉండటానికి సరిగ్గా లేదని చెప్పి మా నాన్న చెప్తున్నప్పుడు మనకి ఓకే బాగా వెనకబడిన ప్రాంతం అని మా నాన్నగారు చెప్పారు. సో అది ఇంకా మా మైండ్లో ఉంది, ఈ రోజుకి కూడా నాకు గుర్తుంది. ఇక్కడ సమస్యల గురించి తీస్తే ఇంకా చాలా స్టడీ చేయాలి. ఎంత స్టడీ చేస్తామంటే ఈ మండలాలు అంటే నాకు ఈ మాడుగుల మండలం, దేవరాపల్లి, కోటపాడు, చీడికాడ ఈ మండలాల యొక్క అభివృద్ధిని ఎలా చేయాలి, అలాగే ఇక్కడున్న ప్రాబ్లమ్స్ ఇంకొంచెం డీపర్ లేయర్లో స్టడీ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జలాశయాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయన్నారు, రిజర్వాయర్ పనులు పూర్తి కాలేదన్నారు, సాగునీటికి ఇబ్బందిగా ఉందన్నారు, తాగునీటికి ఇబ్బందిగా ఉందన్నారు, కనీసం మరమ్మతులు కూడా లేవంటున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. సో షుగర్ ఫ్యాక్టరీ ఇచ్చేటువంటి మద్దతు ధర కూడా కావాలని అడుగుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. అలాగే ఇక్కడ యువత ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్నారన్నారు. షుగర్ ఫ్యాక్టరీ ద్వారా కానీ ఇథనాల్, డిస్టిలరీస్ వీటి వల్ల ఉద్యోగాలు వస్తాయని ఆశిస్తున్నారు. అలాగే రైతులు గిట్టుబాటు ధర, అలాగే ఉన్నటువంటి సిబ్బందికి జీతాలు పెంచడం, ఇలాంటి ఇష్యూస్ అని ఉన్నాయి. అలాగే సరైన వైద్య సదుపాయం లేకుండా నిత్యం వ్యాధిగ్రస్తులు వైజాగ్ దాకా వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి. రోడ్లు అధ్వానంగా అయిపోయిన తర్వాత సరిగ్గా వెళ్ళలేక ఇబ్బంది పడుతూ సరైన టైంకి చేరుకోలేక ఎంతోమంది చనిపోతున్నారన్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. సో అలాగే ఇక్కడ డిగ్రీ కాలేజీ ఉంది, స్థలం కేటాయించట్లేదు, దానివల్ల మారుస్తూ వస్తున్నారు. అలాగే నాయకులు కబ్జాకి మాత్రం మంచి స్థలాలు దొరుకుతాయి కానీ ఒక డిగ్రీ కాలేజీ ఎస్టాబ్లిష్ చేయడానికి స్థలాలు దొరకవు.
అలాగే రోడ్లు అధ్వానంగా ఉన్న పరిస్థితి, దీని అందరి మీద మాట్లాడదాం. ఇవన్నీ కూడా చాలా చాలా బలంగా మేము స్టడీ చేస్తున్నాం. ఇక్కడ ఇష్యూస్ని మనసులో పెట్టుకో, ఎందుకంటే ఇవాళ janasena ముందుకు వచ్చింది, మనం టీడీపీతో కలిసి యుద్ధం చేస్తున్నాం. ఈ యుద్ధం చేసే ప్రాసెస్లో మనకి, మన ప్రజలకి ఎంతవరకు న్యాయం చేయగలం, సామాన్య మానవుడికి, సామాన్యమైన మనుషులకి, పేదవారికి ఎంతవరకు ఉపయోగపడగలం, అంతేగాని టెంపరరీ ప్రాఫిట్స్ కోసం, ఒక తాత్కాలిక బెనిఫిట్స్ కోసం, అడ్డగోలుగా ప్రజల మీద పడి సంపాదించడం కోసం, ఇలాంటి వాటి కోసం pawan kalyan గారు రాలేదు. అలా సంపాదించే వ్యక్తి అయితే తనకున్నటువంటి జీవితాన్ని 25 సంవత్సరాల వయస్సుని ఇప్పుడు దాకా ఆయన త్యాగం చేశారు. మీకు తెలుసా 25 సంవత్సరాల కుర్రోడు ఎలా ఉంటాడో? 25 సంవత్సరాల్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. తను పైగా సినిమా ఆర్టిస్ట్, ఎంతో పేరున్న వ్యక్తి. ఒక టైంలో అయితే ఇప్పటికీ కూడా ఆయనంత పాపులారిటీ ఉన్న వ్యక్తి లేరు. ఆ పేరు చెప్తేనే జనాల్లో ఒక రకమైన వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. అలాంటి వ్యక్తి మీ అందరి ముందు ఏమైతే మీరు చూస్తున్నారో అదే నిజం. మీ ముందు ఒకలాగా, మీ వెనక ఒకలాగా ప్రవర్తించే వ్యక్తి కాదు. సాధారణమైన జీవితం గడుపుతూ, అత్యంత సాధారణంగా ఉంటూ నిత్యం ఈ రాష్ట్రం యొక్క బాధ్యత తీసుకున్న వ్యక్తి. ఒక కుటుంబానికో, ఒక ఊరికో, ఒక వీధికో, ఒక జిల్లాకో, లేకపోతే ఒక నియోజకవర్గానికో బాధ్యత తీసుకున్న వాళ్ళు నిజంగా చాలా గొప్పవాళ్ళు. కానీ ఒక రాష్ట్రానికి బాధ్యత తీసుకోవటం అంటే అది సామాన్యమైన విషయం కాదు, చాలా గొప్ప విషయం.